Hi friends, welcome back to our channel Suppy vlogs five seven five. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ లాస్ట్ వీడియోలో పార్ట్ టూ పెడతానని చెప్పాను కదా, కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, బిజీ బిజీగా ఉండటం వల్ల ఇంటి దగ్గర, ఏమనుకోకండి. ఇంకా నెక్స్ట్ డే అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ రెండు రోజులు సంబరాలకైతే వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా అక్కడ ఉండకుండా రెండో రోజు అయితే వెళ్ళాము. ఇంకా అత్తయ్య వాళ్ళు మేము వచ్చేసరికి అంత సిద్ధంగా అట్టి పెట్టారనమాట. అంకమ్మ తల్లికి గాజులు, చీర, సారీ అవన్నీ. ఇంకా ఇంటి దగ్గర రిలేటివ్స్ కూడా వచ్చారు, మా నాన్న వాళ్ళ మేనత్త, మేనమామలు, వాళ్ళ కొడుకులు, పిల్లలందరూ. ఇంకా మేమైతే అందరము గుడి దగ్గరికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా అమ్మ నాన్న కూడా వచ్చారు ఈసారి. ఇంకా గుడారాలో పెడతానన్నారు కదా అంకమ్మ తల్లిని చెప్పాను కదా, ఇంకా అలా పెడతారనమాట. బయట చిన్న పందిర్లాగా వేసి చీరలతో ఇంకా చిన్న విగ్రహాన్ని బయట పెడతారు, పెద్ద విగ్రహం వచ్చేసి లోపల ఉంటుంది. ఇంకా జల్దిలో పెట్టిన తర్వాత లోపల సంబరంతో బయట నుండి లోపల తీసుకొచ్చి అలా పెడతారు గుడి లోపల. ఇంకా అక్కడ అందరూ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో పానాసారాలు పడతారని, పిల్లలు లేని వాళ్ళు అలా మొక్కులు ఉన్న వాళ్ళు అలా అయితే చేసి ఇంకా తర్వాత నైవేద్యాలు కొబ్బరికాయలు అన్నీ కొట్టుకుంటారనమాట. ఇంకా మేము కూడా దండం పెట్టుకుని మొక్కేసుకుని దేవతకి ఇంకా ఆ తల్లిని అయితే విగ్రహాన్ని ఉయ్యాలలో ఊపడానికైతే తీసుకెళ్తున్నారు చూడండి. ఇంకా ఇప్పుడైతే ఆ తల్లిని ఉయ్యాలలోకి తీసుకెళ్ళేటప్పుడైతే జనం అయితే ఆ తల్లిని టచ్ చేయాలని ఎంతమంది ఈ క్రౌడ్గా ఉన్నారో చూడండి. అసలు జనం అంతా అసలు ఆ తల్లిని పట్టుకోవాలంటే సరిపోదన్నమాట. నాకైతే ఎలాగోలా లాస్ట్కి అయితే టచ్ చేశాను, కుంకుమ అయితే తీసుకుని బొట్టు పెట్టుకున్నాను అనమాట. చాలా సత్యం గల దేవత, మేమైతే చాలా పవర్ఫుల్ ఆమె. ఇంకా మేమైతే నమ్ముతామన్నమాట. అందరూ కోరుకోండి వీడియోలో ఏమైనా మొక్కులు అంటే, ఎవరు కూడా బ్యాడ్ కామెంట్ అయితే పెట్టకండి, ఎవరి నమ్మకం వాళ్ళది కదా. ఇంకా మేమైతే నమ్ముతాము. ఇంకా అక్కడైతే ఇంకా ఉయ్యాల్లో ఊపుతున్నారు ఫ్రెండ్స్ చూడండి. ఉయ్యాల్లో ఊపేటప్పుడైతే ఇంకా ఆ తల్లికి సంబరంతో సాంగ్స్తో భలేగా చేశారనమాట. ఇంకా ఆ టైంలో అయితే ఒక్కొక్కరికి పూనకాలు అయితే వచ్చినాయి. ఎలా ఉంటుందో మీరే ముందు ముందు వీడియోలో అయితే ఉంటుంది చూడండి. గుడిలో అయితే ఎంత రష్గా ఉందో చూస్తున్నారు కదా. ఇంకా అక్కడ నుండి బయటికి ఎంతమంది జనమో, ఇంకా ఎండ కూడా బాగుంది. ఇంకా ఆ తల్లికైతే సాంగ్తో స్టార్ట్ చేశారనమాట ఉయ్యాలోపడం. అక్కడ ఒక గురుస్వామి పాట పాడుతున్నారు కదా, తను వచ్చేసి చాలా బాగా పాటలు పాడతారు భజనలో, అయ్యప్ప స్వామి భజనలో అలా. ఇంకా చాలా బాగా చేశారనమాట ఆ తల్లికి. ఎంత బాగా చేశారంటే రెండు కళ్ళు చాలవన్నమాట. ఎప్పుడు ప్రతి ఇయర్ అనమాట ఆ తల్లికి ప్రతిష్టలాగా చేస్తారనమాట. మేలో ఈ సమ్మర్లోనే చేస్తారు. ఎవ్రీ ఇయర్ అయితే త్రీ డేస్ టూ డేస్ అలా చేస్తారు. ఇంకా మేము ప్రతి సంవత్సరము ఉన్నప్పుడైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఈసారి అయితే వెళ్ళామన్నమాట. ఎప్పుడు అంత వెళ్ళము, అంటే టైము ఉండదు కదా, అక్కడ ఉంటాము, ఎక్కడో వీలవ్వదు కదా అలా. ఇంకా ఈసారి అయితే కన్ఫామ్గా వెళ్ళామన్నమాట. ఎంత బాగుందంటే. ఇంకా ఫస్ట్ డే అయితే ఆ కుంకుమ పూజ చేసేటప్పుడు ఎండలో కూర్చుని కూర్చుని అయితే మాకు ఇంకా ఎండకి సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా నైట్ అంతా హెల్త్ అంతా ఖరాబ్ అయిపోయింది, వాంతులే వాంతులు. ఇంకా మాకైతే ఎండ సెట్ అవ్వలేదన్నమాట. ఈ ఎండలు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి ఇక్కడ. పర్లేదు, కొంచెం టూ డేస్ నుండి ఈవినింగ్ అలా చల్లబడ్డం, వర్షం పడ్డం బాగుంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా లాస్ట్లో ఆ తల్లినైతే ఉయ్యాలు ఊపి కానుకేసి అయితే నేను అనుకున్నది జరగాలని మొక్కులైతే మొక్కుకున్నాను, మరి ఏమో. ఇంకా చూడండి, ఆ దేవత అయితే ఒంటి మీదకి వచ్చి ఒక ఆమె అయితే ఎలా చేస్తుందో డ్యాన్స్ అయితే. ఇంకా అలా అందరైతే చాలా బాగా డ్యాన్స్ చేశారు. ఆ తల్లి ఒంటి మీద ఉంటే అంతేనేమో ఉగ్రము, తట్టుకోలేరంట. మా అమ్మకు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. నిజంగా నేను అడుగుతానన్నమాట అమ్మని, నీకు నిజమేనా అది ఇది అని. ఆ అమ్మ అయితే చాలా అని చెప్పిద్ది, ఏమో మరి దే అదంతా దేవుడి సత్యము. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటున్నారో. ఇంకా లాస్ట్కి అయితే చాలామంది, నా ముందు కూడా ఒక ఆమెకు వచ్చింది. ఆ టైంలో ఏంటంటే చాలా భయం వేసిద్ది అనమాట. ఇంకా ఆ టైంలో ఒక రకంగా ఉంటుంది. చూడండి డాన్స్లు అయితే ఎలా చేస్తున్నారో. ఆ తల్లి ఒంట్లో ఉన్నప్పుడైతే ఏమి తెలియదంట, ఇంకా డాన్సు అలా చేస్తారంట. ఇంకా ఆ తల్లినైతే లోపల పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్, ఉయ్యాల అదంతా ఊపి ఇంకా ఆమెనైతే లోపల పెట్టేస్తున్నారు. అంటే ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇంకా ఆ తల్లికి బంగారం కూడా చాలా బాగా చేయించారు. నేను ఆ రోజే చూశాను అనమాట. చాలా హారాలని, చిన్న హారం కూడా ఆ రోజే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఈ అకేషన్కి అయితే ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా వస్తారు. ఇంకా మేమైతే ఫ్రెండ్స్ ఇంకా గుడి దగ్గర నుండి ఇంటికి వెళ్ళిపోయి అయితే ఇంకా పూజ అంతా ఫినిష్ చేసేసుకుని లాస్ట్కి ఇంకా భోజనాలు అయితే చేసేసాము. నేను అంతా కుదరక అయితే చిన్న క్లిప్ చే తీసాను తినేసిన తర్వాత, గుర్తులేదు ఏమనుకోకండి. ఇంకా లాస్ట్కి అయితే తినేసి అందరం అత్తయ్యకైతే బాయ్ చెప్పేస్తున్నాం, సెండ్ ఆఫ్ ఇస్తున్నాము. ఇంకా మా పెద్దోడు అనమాట, అత్తయ్యలో పెద్ద అబ్బాయి, వాడు కూడా చూడండి ఇంకా గులాలతో ఎప్పుడు గుడి దగ్గరే ఉంటాడు పూజలతో.
ఇంకా మేమైతే అందరం వెళ్ళిపోతున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Okay friends, bye bye.